Hi friends, welcome back our channel. Badrinath temple నుండి మనకి 20 కిలోమీటర్స్ దూరంలో నాచారంగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. 20 కిలోమీటర్స్ వస్తుంది బద్రీనాథ్ టెంపుల్ నుంచి. బద్రీనాథ్ టెంపుల్కి వచ్చాక అక్కడ చుట్టుపక్కల 5 ఆలయాలు ఉన్నాయి. నేను బద్రీనాథ్ టెంపుల్ దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి పోచారం గుట్టకి వచ్చాను. ఇక్కడ ఎలా ఉంది, ఏమేమి ఉన్నాయి మనం తిరిగి చూసేద్దాం. తర్వాత ఆలయంలోకి వెళ్ళి డైరెక్ట్గా పంతులు గారినే అడిగి తెలుసుకుందాం ఇక్కడ మహిమలు ఏంటి అని. మీరు రెడీనా? స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇది ఒక ద్వారం అన్నమాట. ఈ ఆలయానికి 3 ముఖ ద్వారాలు ఉన్నాయి. 2 ద్వారాలు మాత్రం ఓపెన్ చేస్తుంటాయి, ఒకటి క్లోజ్ చేస్తుంది, లాక్ చేసి తర్వాత చూపిస్తా. ఇక్కడ ఇదంతా పార్కింగ్ ఏరియా. ఆర్చి నుంచి లోపలికి వచ్చాక కమాన్ నుండి ఇది పార్కింగ్ చేసుకోవచ్చు అన్నమాట. నేను నా బండి అక్కడ పార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న ముఖద్వారం ఫస్ట్గా కనిపిస్తుంది. రెండో ముఖద్వారం ఇంకొక వైపు ఉంటుంది, వెళ్ళి చూసేద్దాం. ఇది సమాచార కేంద్రం. మనకి ఏదైనా సరే డౌట్స్ కానీ ఏదైనా వివరాలు కానీ కావాలంటే ఇక్కడ అడిగి తెలుసుకోవచ్చు. ఇది చిన్న మినీ రథం. మనం ఇంకొక ద్వారం ఏంటి చూసేసి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం. వచ్చేసేయండి, లేట్ ఎందుకు ఇంకా.
ఇది రెండో ముఖద్వారం. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఆలయం లోపలికి రాగానే మొదటగా కాలభైరవ స్వామి మనకి దర్శనమిస్తారు. స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మనం లోపలికి వెళ్దాము. ఇక్కడ లడ్డూ కౌంటర్ ఉంది. స్వామివారి ప్రసాదాలు ఇక్కడ తీసుకోవచ్చు. ప్రసాదాలు తీసుకోవాలనుకుంటే ఇక్కడ కౌంటర్ ఉంది, టికెట్ తీసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న టికెట్ ఇక్కడ ఇస్తే టోకెన్ ప్రసాదాలు ఇస్తారు. వారన్ సైన్యం ఇక్కడ చూస్తున్నాను, కానీ మనుషులను అసలు పట్టించుకోవట్లేదు. వాటి పాటికి అవి ఒక సైడ్ ఉన్నాయి, పలకరించినా పలకట్లేదు. చూస్తూ ఉండండి. నేనైతే ఎక్కువ లడ్లు తీసుకోలేదు, ప్రసాదం ప్రసాదంలా ఉండాలని ఒకటే తీసుకున్నాను. చూస్తున్నారుగా దూరంగా కోతులు అసలు పట్టించుకోవట్లేదు ఎవరిని. నేను వెళ్ళి పలకరిద్దామని బిస్కెట్లు తీసుకుని వెళ్తున్నాను. ఏం చేస్తాయో చూద్దాం. నేనైతే చాలా చోట్ల కోతులను చూశాను ఆలయంలో. అవి మీదకొచ్చి తీసుకునేవి, ఇప్పుడు చేతికిస్తున్నా తీసుకోవట్లేదు. సరే అని పక్కన పెడితే అప్పుడు తీసుకున్నాయి నేను అటు వెళ్ళాక.
ఒకటైతే మాత్రం నాకే ఇవ్వు, వాటికి ఇంకొక దానికి ఇవ్వద్దు అనేసి అంటున్నాయి. కానీ నేను దానికి అందాలని ఇసిరేసాను. అయినా దాన్ని క్యాచ్ పెట్టాలని చూసిందనమాట. సరే ఏదేమైనా దానికి అందింది అనుకొని నేను వెనక్కి వచ్చేసాను. ఆ కోతి కంటే ఈ కోతి పెద్దది అనుకుంటా, దాని బాస్ అనుకుంటా, అందుకే అలా చేసింటది. ఇప్పుడైతే మనం క్యూలోకి వెళ్తున్నాం. డైరెక్ట్గా కూడా వెళ్ళొచ్చు, వాళ్ళు వెళ్ళమన్నారు. కానీ మీకు చూపించటం కోసం నేను ఇలా క్యూ మార్గంలో వస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్న చోట టెంకాయ ఎవరైనా తీసుకొస్తే ఇక్కడ సమర్పించాలి. ఇప్పుడు మనం క్యూలో వెళ్తాం. 2-3 లైన్స్ ఉన్నాయి. మనం లోపలికి వెళ్ళి పంతులు గారితో మనం మాట్లాడి స్వామివారి మహిమలు, ఇక్కడ చరిత్ర తెలుసుకుందాం. ఇంత పెద్దగా ఉందన్నమాట క్యూ. మార్నింగ్ అయితే చాలా రష్గా ఉందన్నారు. మార్నింగ్ వచ్చి ఉండొచ్చు కదా అన్నారు. మనకు కావాల్సింది రష్గా లేనప్పుడే కదా మనం దేవుణ్ణి కానీ పంతులతో కానీ అందరినీ ప్రశాంతంగా చూపించవచ్చు. క్రౌడ్ ఉందనుకో మనకి సహకారం తక్కువ ఉంటుంది. ఏంటంటే దేవుణ్ణి కూడా సరిగ్గా చూపించలేకపోవచ్చు. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. కరెక్ట్ టైం వచ్చానని అనిపించింది. ఇంక వెళ్ళి ఇక్కడికి వచ్చేసాం మనం. ముందుగా అమ్మవారి దర్శనం ఇస్తారు లోపలికి రాగానే. అమ్మ పేరు ఆండాలు అమ్మ. అమ్మని దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారిని, లక్ష్మీ నరసింహస్వామి వారిని మనం ఇప్పుడు చూస్తున్నాం. నేను వచ్చే టైంకి ఖాళీగా ఉందిలే, చాలా లక్కీ అనుకున్నా. తర్వాత భక్తులు వచ్చేసారు. సరే వాళ్ళందరికీ పూజ అయిపోయిన తర్వాత మనం ప్రశాంతంగా కొంచెం వెయిట్ చేసి తర్వాత మనం పూజారి గారితో మాట్లాడాలి కాబట్టి మనం వెయిట్ చేస్తున్నాం అనమాట. హారతి అందుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అందరూ నా సబ్స్క్రైబర్స్ అందరూ మన వీడియోస్ చూసిన వాళ్ళందరూ నా కష్టాన్ని గుర్తించి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అప్పుడు ఇంకా మంచి మంచి వీడియోస్ని అప్లోడ్ చేయగలుగుతాను. ఇప్పుడైతే మనం దేవుని దర్శనం కోసం వెయిట్ చేస్తున్నాం కాబట్టి ఈ ఆలయం మొత్తం మీకు చూపిస్తున్నాను, చూడండి. ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో. ఎంతోమంది భక్తులు వస్తారనమాట. మార్నింగ్ అయితే ఇసుకేస్తే రాలేదంట, అంత ఎక్కువ క్రౌడ్ ఉండిందంట. ఇప్పుడు ఖాళీ అయింది. మనం లోపలికి వెళ్ళి అయ్యవారితో మాట్లాడదాం, కొన్ని దేవుని గురించి తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి.
శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. శ్రీమన్ నృసింహభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాదివృష్టిక జలాగ్ని భుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమోస్తు. తెలంగాణ రాష్ట్రంలో రెండవ యాదాద్రిగా పేరుగాంచినటువంటి శ్రీ నాచగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయం భక్తుల కొంగు బంగారమై వెలసిల్లుతోంది. కృతయుగంలో హిరణ్యకశిప సంహారం చేసినటువంటి ఆ ఉగ్రరూపుడైన నరసింహస్వామి ఇక్కడ ఈ దండకారణ్య ప్రాంతంలో సంచరించాడని ఆలయ చరిత్ర. అదేవిధంగా ఇక్కడ గార్గేయ మహర్షి తపస్సు చేసుకొని స్వామివారిని ప్రసన్నం చేసుకున్నారని ఇది గార్గేయ తపోవనంగా కూడా పిలువబడుతుంది. అంతేకాకుండా ఉత్తరాది నుంచి వచ్చినటువంటి నవనాథులు అని 9 మంది ఋషులు ఇక్కడ తపస్సు చేసుకొని స్వామివారిని 9 రూపాలుగా సాక్షాత్కరింపజేసుకున్నారని, అందువల్లే ఇది నవనారసింహ క్షేత్రంగా కూడా విలసిల్లుతోంది. ఇక్కడ ఏవైనా గ్రహ బాధలు ఉన్నట్లయితే, దేహ బాధలు ఉన్నా, జాతక దోషాలు ఏమైనా ఉన్నా కూడా ఈ స్వామి యొక్క సేవలో పాల్గొంటే అవన్నీ కూడా తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయని, భూతభేతాల పైశాచ గ్రహదోష వినాశినే సర్వభూత నివాసాయ నాచాద్రీశాయ మంగళం అని ఆ నరసింహస్వామి యొక్క మంగళ శ్లోకాలలోనే ఉంది. ఈ స్వామిని సేవిస్తే ఎలాంటి భూతగ్రహ పిశాచ దోషాలు ఉన్నటువంటి వాళ్ళైనా, శరీర దోషాలు ఉన్నటువంటి వారైనా, ఆరోగ్య సమస్యలున్నా, ఏ విధమైన సమస్యలున్నా కూడా ఆ సమస్యలన్నీ తీరుస్తూ ఉంటాడు ఈ స్వామి. ఆ విధంగా కొంత లక్షలాది మంది భక్తులకు కొంగు బంగారమై వెలిసినటువంటి ఈ నాచగిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం పవిత్రమైన హరిద్రా నదీ తీరంలో వెలిసి ఉన్నటువంటి స్వామి. కాబట్టి భక్తులంతా కూడా ఈ స్వామివారిని దర్శించుకొని ఆ స్వామి యొక్క మంగళాశాసనాలతో సకల శుభాలను పొందవలసిందిగా మనవి చేస్తున్నాం.
Thank you Swami.
సర్వభూత నివాసాయ నాచాద్రీశాయ మంగళం కలికల్మషనాశాయ ధర్మ సంస్థాపనాయ చ అవతీర్ణాయ లోకేస్మిన్ నాచాద్రీ.
ఈ దంపతులు పెళ్లి రోజు జరుపుకుంటున్నారు. స్వామి దగ్గరకు వచ్చి పూజలు చేయించుకుంటున్నారు.
శతం దీర్ఘమాయుః అగ్నే యశస్విన్ యశసే మమత్వయేంద్రావతి విభజతి వివాహ శ్రీ స్మహవ్యై నమసో వసత్య దేవస్మిత్రదేన్నోస్తు అనురాధా కవిషా వర్ధయంతః శతం జీవేమ శరదః సవీరాः.
కృష్ణ ముందర ఇప్పుడు జగనన్న ప్రధాన అర్చకుడు, నా బావమరిది.
శ్రీనాథ
కరెక్ట్ లేదు, ఈ 31 నెక్స్ట్ మే 31.
సత్యజ్ఞానస్వరూపిణే శ్రీనాచగిరివాసాయ శ్రీనృసింహాయ మంగళం. భూతవేతాల పైశాచగ్రహదోష.
ఇంక నేను సెలవు తీసుకొని బయలుదేరుతున్నాను బయటికి. ఇది ఫ్రెండ్స్, ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత నేను రిటర్న్ వచ్చేస్తున్నాను. ఏంటంటే వాళ్ళకి ఒక జంట వచ్చారు కదా, వాళ్ళకి పెళ్లి రోజు అనమాట. వాళ్ళ పిల్లలతో సహా వచ్చారు స్వామివారి ఆశీర్వాదం తీసుకోవటానికి. ఇంకా నేను రిటర్న్ వచ్చేస్తున్నాను. ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి ఆలయం లోపల చూపిస్తున్నాను చూడండి. ఎంత లాంగ్లో ఉన్నా ఎంత బాగుందో చూడండి. ఇంత స్పేస్ ఉందన్నమాట. ఈ స్వామి ఏంటో ఇక్కడ రాసి పెట్టలేదు, నాకు తెలీదు. మీకే ఎవరికన్నా తెలిస్తే తెలియచేయండి. నేను వినాయకుడు అనుకుంటున్నాను, వినాయక స్వామి అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ ద్వారం నుంచి బయటకు వెళ్ళి చూద్దాం. ఇక్కడ ముడుపులు కట్టున్నాయి, కొన్ని ముడుపులు అయితే కనిపించాయి. అక్కడ దూరం నుంచి చూస్తున్నారు కదా, అది ఇంకొక ద్వారం, మళ్ళీ చూద్దాం.
బయటకు వచ్చి చూస్తున్నాను అనమాట. ఇక్కడ సీతారామ లక్ష్మణ ఆంజనేయుల స్వామి సమేతంగా ఉంది ఆలయం. నేను వెళ్ళి హారతి తీసుకొని నమస్కరించుకునే లోపల చాలామంది వచ్చేసారు. సరే ఇంకా నేను పక్కకు వచ్చేసాను. భక్తులు మెయిన్ ఇంపార్టెంట్ కదా. సీతారామస్వామిని దర్శనం చేసుకోండి మీరు కూడా. సీతారామచంద్ర స్వామి. నా సబ్స్క్రైబర్స్ కోసం హారతి దేవుడికి ఇచ్చి మళ్ళీ తీసుకురమ్మని చెప్పాను. మీకోసమే నమస్కరించుకోండి. అంతలోపల మళ్ళీ భక్తులు వచ్చేసారు. నమస్కరించుకోండి మీరు కూడా. ఇంకా పక్కనే ఉన్న శివాలయము, శివుడి దగ్గరకు వచ్చేసి మళ్ళీ హారతి ఇవ్వండి అని చెప్పాను. మళ్ళీ భక్తులు మళ్ళీ తయారైపోయారు. ఇంకా మనం ఏం చేయలేం. సరే మీకోసం ఒకసారి నమస్కరించుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఇంక తర్వాత తీర్థం ఇచ్చారు. స్వామివారి తీర్థం తీసుకున్న తర్వాత అడిగాను పైన ఏముంది అని. పైన దత్తాత్రేయ స్వామి, మళ్ళీ వచ్చి సాయిబాబా ఉన్నారు, వెళ్ళొచ్చు అని చెప్పారు. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. ఇంకా పైకొచ్చేసి చూసేద్దామని చెప్పేసి నేను వస్తున్నానన్నమాట. మీరు కూడా చూసేసేయండి. దత్తాత్రేయ స్వామి, సాయిబాబా స్వామి ఒకే గర్భ గుడిలో ఉంటారు. ఎలాగా అనేది చూద్దాం. ఆలయం లోపలికి వచ్చాక పూజారి గారు ప్రదక్షిణాలు చేస్తున్నారనమాట. డిస్టర్బ్ చేయటం ఎందుకు అని చెప్పేసి చేయండి, నేను ఆగుతాను అని చెప్పాను. ఈ లోపల ఇవన్నీ చూపిస్తున్నాను. పెద్ద పెద్ద కొండలు ఎలా నించుండో చూడండి. రాయి మీద, పెద్ద రాయి మీద ఇంకొక కొండ ఇంకొక కొండ అట్లా నించున్నాయి. ఇంకా తర్వాత ఇవంతా చూద్దామని చెప్పేసి ప్రదక్షిణాలకి భంగం కలిగించకూడదని నేను వెయిట్ చేస్తున్నాను అనమాట.
పైన చూడండి, సాయిబాబా కింద ఉన్నారు, పైన దత్తాత్రేయ స్వామి పూజ. పంతులు గారి ప్రదక్షిణాలు అయిన తర్వాత మనం పూజ చేయించుకుందాం. వెనక్కి వచ్చి చూశాను, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. గుడి వెనక భాగం ఇది. మనం ఇందాక లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోకి వెళ్ళాం కదా, గాలిగోపురం. ఇంక ఇటువైపు వచ్చేసి ఇటువైపు స్టెప్స్ కనిపించాయి. ఏమున్నాయి చూద్దామని చెప్పేసి పైకి వస్తున్నా, మీరు కూడా చూసేసేయండి. రెండు చిన్ని చిన్ని సింహాలు, 4 మెట్లు ఉన్నాయి. సరే ఏదో ఉంది అని పైకి వచ్చాను. ఇక్కడ చూస్తే అన్నీ రాళ్ళు, గుట్టలు, పెద్ద పెద్ద కొండలు, గుండ్లు ఉన్నాయి అన్నమాట. చూసా, ఇక్కడేముంది అనేసి ఇటువైపు వచ్చాను. చూడండి, ఇక్కడి నుంచి కనిపిస్తుంది బాగా. ఒక్కటే రాయి, పెద్దవి ఉన్నాయి అనుకొని రెండు. అంటే ఇది ఎంత కొండలు మధ్య లక్ష్మీ నరసింహస్వామి అంటే మనకు తెలిసిందే కదా, పెద్ద కొండలు గుట్లు ఉంటాయి, అక్కడే కదా ఆయన వెలుస్తారు. ఇంకా అన్నీ ఇక్కడ రాళ్ళన్నీ ఉన్నాయి. సరే ఇవన్నీ చూసుకొని మామూలుగా ఆలయంలోకి వెళ్దాం అనుకొని ఇటువైపు వచ్చాను. ఇటువైపు కూడా పెద్ద కొండలే ఉన్నాయి, గుట్టలు, పెద్ద పెద్ద గుండ్లు ఉన్నాయి. నేను ఏంటి అంత చిన్న సందు ఉంది అని వెళ్ళాను. మనిషి వెళ్ళొచ్చు, ఫ్రీగానే ఉంటుంది. ప్రదక్షిణాలు చేస్తారనమాట. అటువైపు నుంచి స్టెప్స్ ఉంటాయి, తర్వాత వెళ్దాం చూపిస్తా. అటువైపు నుంచి ఇటువైపుకి దారి ఉంది. ఇంక తర్వాత కిందకు వచ్చేసాను.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, దేవుని దర్శనం మంచిగా చేసుకున్నాం కదా. ఇంకా నేను కూడా దర్శనం చేసుకున్నాను. కాసేపు దేవుడు గుడికి వచ్చాక కాసేపు కూర్చోవాలి కదా, అదే చేస్తున్నాను అనమాట. ఇంకొక వైపు వెళ్ళే చూద్దాం. ఫ్రెండ్స్, మీకు కూడా ఎప్పుడైనా ఫ్రీ టైం దొరికినప్పుడు మీ కుటుంబంతో సహా వచ్చి దేవుని దర్శనం చేసుకోండి. చాలా పెద్ద ఆలయం, చాలా పవర్ఫుల్ ఆలయం. ఒకసారి విజిట్ చేసి చూడండి. నేను ఇటువైపు వస్తున్నాను. మేళతాళాలు 6 అవటంతో స్టార్ట్ చేస్తారనమాట. మధ్యలో మనం రాకూడదు అని చెప్పేసి నేను కాసేపు వెయిట్ చేశాను. చూసేద్దాం.
మధ్యలో నుంచి రాకూడదు కాబట్టి కొంచెం వెయిట్ చేసి ఆగాను. అయిపోయిన తర్వాత ఇంకా స్టార్ట్ అవుతున్నాను. ఇక్కడ పక్కనే ఉంది కదా, అది కౌంటర్ అనమాట. ఇక్కడ టికెట్ తీసుకోవాలి, అర్చన చేయించుకోవాలన్నా లోపలికి ఎంటర్ అవ్వాలన్నా కూడా. ఇంకొకసారి ఇదంతా మీకోసం ఆలయం చుట్టూ చూపిస్తామనేసి వస్తున్నాను. మీరు కూడా చూసేసేయండి. లోపల నుంచి చూపించాను కానీ క్యూలో నుంచి ఇటువైపు రాలేదు కదా. ఒక రౌండ్ వేసి ఇంకా మనం బయలుదేరదాం. ఇక్కడ టెంకాయలు కొట్టే స్థలం అని చెప్పాను కదా, క్యూలో నుంచి ఇక్కడికి దగ్గరికి వచ్చి చూపిస్తున్నాను. స్వామివారి ఆలయానికి 3 ద్వారాలు ఉన్నాయని చెప్పాను కదా, ముఖద్వారాలు. మనం చూసిన 2, ఇది మూడోది. ఇప్పుడు చూడబోయేది లాకేసింది. దేవుని కార్యక్రమం జరిగేటప్పుడు తీస్తారేమో. గజస్తంభము ఇక్కడి నుంచి చూడొచ్చు. ఇంకొకటి ఏంటంటే అక్కడ కొన్ని మొక్కు ముడుపులు కట్టున్నాయి కదా, అది ఏంటి అనేసి చూశాను. ఇటువైపు చూస్తే చాలా ఉన్నాయి. ఏం దేవుడు అనాలో నాకు తెలియలేదు. చూశాను, ఏం రాసిలేదు. ఎవరినన్నా అడుగుదామన్నా కూడా ఆ దగ్గర ఎవరు లేరు. ఇక్కడ ముడుపులు చాలా ఖాళీ లేకుండా ఉంది కదా, ఇక్కడ సరిపోక ఆ ఫ్రంట్లో కొన్ని కట్టున్నారు అని అప్పుడు అర్థమైంది. అవి లక్ష్మీ నరసింహస్వామి పైన విగ్రహాలు అలా చెక్కబడి ఉన్నాయి. ఇందాక చెప్పాను కదా, రాళ్ళ మధ్య నించొని ఇటువైపు నుంచి వెళ్ళి అటువైపు రావచ్చు అనమాట. ఇదో స్టెప్స్. నేను పైన ఏదో మండపం లాగుంది, ఇటువైపు కూడా వెళ్ళి చూద్దాం. సాయిబాబా దత్తాత్రేయ స్వామిని మనం దర్శించుకున్నాం. అటువైపు వెళ్ళొచ్చు అనమాట. మనం ఏంటంటే తిరిగి వెళ్ళాము, ఇటువైపు నుంచి కూడా వెళ్ళొచ్చు. ఈ పైన ఏముంది, చిన్న మండపం ఉందని పైకి వచ్చాను, చూద్దాం ఏముంది అనేది.
చాలా ముచ్చటంగా చాలా క్యూట్గా ఉంది చూస్తానికి. కానీ స్వామి పేరే తెలియలేదు, గుర్తించటం నా వల్ల కాలేదు. మీ వల్ల అయితే చెప్పండి. పక్కన ఒక బోర్డు కనిపించింది. ఆ బోర్డు కూడా పడిపోయి ఉంది. అది సత్యనారాయణ స్వామి మండపం అని రాసుంది. అవునా కాదా మీరే చెప్పాలి. వన్ డేలో ఈ రెండు టెంపుల్స్ చూడటానికి నాకు టైం సరిపోయింది. ఇంకా 3 టెంపుల్స్ ఉన్నాయి ఇటు నాచారం వచ్చిన తర్వాత. నేనైతే షూట్ చేస్తున్నాను, అన్నీ కవర్ చేయాలి కాబట్టి నాకు టైం సరిపోయింది అనమాట. మామూలుగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోయే పని అయితే అన్నీ కవర్ చేయొచ్చు. మీరైతే ఎప్పుడైనా వస్తే అన్ని టెంపుల్స్కి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇక్కడ పూజ సామాగ్రి అన్నీ దొరుకుతాయి. అన్నీ మంచిగా షాప్స్ ఉన్నాయి. చూస్తూనే ఉండండి మన ఛానల్ని. నచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఇంకా బెటర్గా తీయాలి, ఇంకా బెటర్గా మీకు చూపించాలి అంటే నాకు ఒక లైక్ ఇవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఏదైనా ఉంటే తెలియచేయండి. ఇంకొక కొత్త వీడియోతో మీ హిమ. Thanks for watching. చూస్తూనే ఉండండి మన ఛానల్ని.